పరిశుద్ధాత్మ దేవుడు పొందుకున్న వాళ్ళకి కొన్ని లక్షణాలు కనపడతాయి. ఒకటి ఫస్ట్ చాలా ఉంటాయి. ఒకటి ఏంటంటే దాంట్లో మెయిన్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడిని ఎవరైతే పొందుకుంటారో వారు అసలు దేనికి భయపడరు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరు పొందుకుంటారో వారికి అసలు భయం అనేది ఉండదు. పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్న వ్యక్తికి భయం అసలు ఎలా ఉంటుందండి? భయం భయం అనేది ఎలా ఉంటుంది ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ధైర్య ఆత్మ చేత నింపాడు. పిరికాత్మ కాదు, దత్తపుత్ర ఆత్మ, ధైర్యపాత్మ చేత దేవుడు నింపాడు మనల్ని. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో వాళ్ళు భయపడరండి. భయపడతారా? భయపడరు. మీకు వాక్యం ఒక మా సందర్భాన్ని గురించి జాగ్రత్త జాగ్రత్త గమనించండి. ఇశ్రాయేలు ప్రజలందరి మీదకి గొల్యాతు అనే ఒక దుష్టుడు వచ్చాడు. వాడిని చూసి రాజు భయపడుతున్నాడు, సౌలు రాజు, అలాగే దేశంలో ప్రజలందరూ భయపడుతున్నారు, అందరూ భయపడుతున్నారు. గొల్యాతు ఆకారం చూసి, వాడుకున్న ఎకారం చూసి, వాడుకున్న ఆ టంగు పవర్ చూసి అందరు భయపడి అందరు పారిపోతున్నారు, గుడారాలు దాక్కుంటున్నారు. అప్పుడు దావీదు చిన్నవాడు వచ్చాడు. చిన్నవాడు దావీదు వచ్చి, ఏ అసలు వాడేం చేస్తాడు, వాడెంత, వాడు బతికంత సున్నతి లేని వాడు ఫిలిష్తీయుడు, మరి మనల్ని అంత గొప్పవాడు ఏంటి వాడని వెంటనే దావీదు పౌరుషంగా మాట్లాడాడు. ఎలాగొచ్చిందో ధైర్యం దావీదు కంటే, ఆనాడు దేవుడు సమూయేలు ప్రవక్త చేత దావీదుకు అభిషేకం చేయించాడు. ఆయన అభిషేకం ఆ అనాయింటింగ్ దావీదుకు ధైర్యాన్ని నూరిపోస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో వారు భయపడరండి. వారు ప్రతి విషయం ధైర్యంగా ఉంటారు. బిడి వారు జడేరు, వారు ధైర్యంగా ఉంటారు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా, శ్రమలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో వారు ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభు చెప్పారు, నేను మీకు పిరికి ఆత్మ లేదు కానీ దత్తపుత్ర ఆత్మనిచ్చాను, ధైర్యపు ఆత్మ చేత నింపాను మిమ్మల్ని. దేవుని స్తోత్రం కలుగును గాక.